అందరికీ నమస్కారం. ఇవాళ సబ్జెక్టు ఎడిపోతుందో తెలియదండి. అంటే ఎడిపోతుందో తెలియదంటే అదేదో రాంగ్ రూట్లోకి వెళుతుందని కాదు, కానీ ఎంతసేపు పడుతుందో తెలియదు. కొంచెం పెద్ద సబ్జెక్టు. విషయం ఏంటంటే maturity అండి, పరిణితి అని. మన జీవితకాలంలో ఎంతోమంది వ్యక్తులను చూస్తూ ఉంటాం కదా. ఒక్కొక్క వ్యక్తి మీద మనకు ఒక్కొక్క విధమైన అభిప్రాయం ఏర్పడుతూ ఉంటుంది కదా. కొంతమంది చిన్న వయసులోనే అనుకోని స్థాయికి ఎదిగిపోతూ ఉంటారు. కొంతమందికి అరవై ఏళ్ళు వచ్చినా డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడాను కూనారు వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడు కూడాను అసంతృప్తి గురవుతూ ఉంటారు అన్నమాట. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అసలు పరిణతి అంటే ఏంటి అంటే maturity అనుకోండి ఇంగ్లీష్లో. దాని మీద కొంత నోట్స్ అది రాసుకున్నాను, అది మీ ముందు చెప్పే ప్రయత్నం చేస్తానండి. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే maturity కి వయసుకి ఏమాత్రం సంబంధం లేదు. నేను ఇందాక చెప్పాను కదా, ఒక్కొక్కళ్ళ జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుందండి. కొంతమంది చిన్న వయసులోనే పెద్ద పెద్ద బాధ్యతల్ని మోసేస్తూ ఉంటారు. అలా మోసేసి నలభై ఏళ్ళు వచ్చేటప్పటికల్లా వాళ్ళు ఎందుకో నిశ్శబ్దం అయిపోతూ ఉంటారండి. నిశ్శబ్దం అయిపోతూ ఉంటారు. ఎందుకంటే అన్ని బాధ్యతలు మోసిన వ్యక్తికి ఒక ప్రత్యేకమైన ఆలోచన దృక్పథం ఒకటి ఏర్పడి ఉంటుందన్నమాట. అందువలన తొందరపడి వాళ్ళు ఏ ఎట్టి పరిస్థితుల్లో కూడాను నిర్ణయాలు తీసుకోరు అన్నమాట. అంటే ఒక విధంగా మనము దీన్ని అనుభవంగా కూడాను చెప్పచ్చు అనమాట. అంటే అనుభవానికి వయసుకి సంబంధం లేదు. ఇందాక నేను చెప్పినట్టుగా maturity కి వయసుకి ఏమాత్రం సంబంధం లేదండి. అంటే ఈ పరిణితి అనేది మనుషుల్ని పరిస్థితులని అర్థం చేసుకోవటంలో, అలా అర్థం చేసుకున్న తర్వాత ఆ భావాన్ని వ్యక్తపరచటంలో ప్రస్ఫుటమవుతూ ఉంటుందండి. అంటే ఒక విధంగా చెప్పాలంటే it's an attitude built by experience, that's all. అంతే. మనం వింటూ ఉంటాం కదా, age is just a number అని. కానీ నేనేమంటానంటే maturity is nothing but a choice అండి. చాయిస్, మీరు తీసుకున్న ఎంపికల ఆధారంగానే మీ maturity ఉంటుందన్నమాట. అంతకంటే ఏం లేదు. అయితే మీ ప్రతిభని కానీ లేకపోతే మీ తెలివితేటలను కానీ మీరు ప్రదర్శించారనుకోండి, ఇబ్బంది ఏం లేదు, ప్రదర్శించాలి కూడాను. లేకపోతే మీరంటే ఏమిటో జనాలకి ఎలా తెలుస్తారు?
అసలు మీ పరిణితి అంటే ఏంటో జనాలకు ఎలా తెలుస్తుంది? అయితే ఇక్కడ మనం ప్రధానంగా గమనించవలసింది ఏంటంటే, మీ ప్రతిభ కానీ మీ తెలివితేటలు కానీ ఇవన్నీ కూడాను ఇతరుల్లో గుణాత్మకమైన మార్పుని తీసుకురావాలి. అలా తీసుకొచ్చినప్పుడు మీరు పరిణితి చెందిన వాళ్ళ కింద లెక్క అన్నమాట. ఒక చోటకు వెళ్ళవలసి వస్తుంది, అంటే ఆహ్వానం మీద, లేదా ఒక్కొక్కసారి అనుకోకుండా వెళ్ళవలసి వస్తుంది. అక్కడ వాతావరణాన్ని మీరు గమనిస్తారు. అనవసరమైన చోటుకు వచ్చామని చెప్పేసి మీరు నిర్ణయం చేసుకొని మీరు దూరంగా వచ్చేస్తారు. ఎవరైనా అడిగారు అనుకోండి, అదేంటే అక్కడ ఐదు నిమిషాలు కూడా లేవు పట్టుమని ఎందుకు వచ్చేసావు అంటే, అక్కడ ఏమీ లేదు నాకు పనికొచ్చేది, అటువంటిప్పుడు నా పీస్ ఆఫ్ మైండ్ని నేను ఎందుకు డిస్టర్బ్ చేసుకోవాలి, అందుకనే వచ్చేసాను అంటాడండి. అది కూడాను ఒక విధంగా చెప్పాలంటే పరిణితి అనమాట. నేను తరచుగా నా వీడియోలో ఒక మాట చెప్తూ ఉంటాను, అదేంటంటే వీళ్ళింతే, ఇంకొక విధంగా ఉండటానికి వీల్లేదు అన్న భావనని వీలైనంత తొందరగా వీళ్ళు గమనించేస్తారండి, తొందరగా గమనించేస్తారు. నేను చెప్పానుగా ఏజ్కిను మనుషుల్ని అర్థం చేసుకోవడానికి సంబంధం లేదని చెప్పేసి, ఇది కూడాను పరిణతి కిందకే వస్తుందన్నమాట. గమనిస్తారు సీరియస్గా వ్యక్తుల్ని, పరిసరాలని, పరిస్థితుల్ని గమనిస్తూ ఉంటారు. గమనించి వీళ్ళకి మారరు, వీళ్ళింతే అని అనుకుంటారండి. అనుకొని లౌక్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు వాళ్ళతో, లేకపోతే దూరంగా జరిగిపోతూ ఉంటారు అనమాట. ఇది నిజంగా చెప్పాలి అంటే చాలా గొప్ప పరిణితి కింద లెక్కండి. అలాగే ఇంకొకటి, వింటే తప్ప మనకి జ్ఞానం రాదు కదా, కాబట్టి అందరూ చెప్పినవి వినాల్సిందే. ఒక విధంగా చెప్పాలంటే పుస్తకాలు చదవటం కూడాను ఒక విధంగా వినడం లాంటిదే, వీడియోలు చూడటం, సినిమాలు చూడటం కూడాను ఒక విధంగా వినడం లాంటిదే కదా. అయితే అవసరమైనంత మా అవసరమైనంత వరకు వినడం అనేది నిజంగా పరిణతికి గొప్ప నిదర్శనం అండి. ఇప్పుడు ఒక చోట ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంది, లేదు మీరేదో చెప్తారు, ఇంకొకళ్ళు ఏదో చెప్తారు, చివరికి అది ఆర్గ్యుమెంట్గా మారిపోతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఇదేదో వాదనగా మారిపోయింది, ఇంకా మనం ఉండటం అనవసరం అని చెప్పేసి కొంతమంది సైలెంట్గా వాళ్ళు చెప్పింది ఒప్పేసుకుని దూరంగా జరిగిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పీస్ ఆఫ్ మైండ్ని వాళ్ళు చెడగొట్టుకోరండి. అంటే ఒక వాదన నుంచి లాభించాలని దూరంగా జరగటం కూడాను ఒక విధంగా పరిణతి కిందే లెక్క అనమాట. అలాగే ఇందాక నేను చెప్పాను కదా, కొంతమంది వ్యక్తులను అలా పరిశీలిస్తూ ఉంటారు అన్నమాట. మీరు ఎంత గొప్పగా పరిశీలిస్తే మీరంత పరిణతి చెందినట్టు లెక్క.
ఇప్పుడు చూడండి, జీవితం అన్న తర్వాత కష్టాలు మామూలే కదా, సమస్యలు కూడా మామూలే కదా. అయితే ఆ కష్టాల యొక్క సమస్యల యొక్క ప్రాముఖ్యతల్ని ఆధారంగా చేసుకుని మనం ఎదుర్కొనే ప్రయత్నం చేసామనుకోండి, అంటే ఏది ముందు ఎదుర్కోవాలి లేకపోతే ఏది తర్వాత ఎదుర్కోవాలి అన్న దాని మీద కనుక మనకు అద్భుతమైన అవగాహన ఉందనుకోండి, ఆ విధంగా మనం ముందుకు వెళుతున్నాం అనుకోండి, అది కూడా గొప్ప పరిణతి కిందే లెక్కండి. మీతో మాట్లాడుతుంటే నాకు గౌతమ బుద్ధుడి యొక్క వాక్యాలు గుర్తుకొస్తున్నాయి. గౌతమ బుద్ధుడు ఏమంటాడంటే, నీవు దుఃఖించిన ఎడల నీ కష్టములు తీరినచో దుఃఖించుము అంటాడు. ఒక విపత్తు ఆవరించింది, లేకపోతే ఒక దుర్ఘ దుర్ఘటన జరిగింది, బాధపడాలి తప్పదు. కానీ అదే పనిగా బాధపడితే నీ కష్టాలు తీరతాయా? తీరవు కదా. తదుపరి కార్యాచరణ ఏమిటో నువ్వు చూసుకోవాలి. ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపు ఆ దుఃఖం తగ్గిపోతుంది. మొదటి రోజు ఉన్న దుఃఖం వారం రోజుల తర్వాత ఉండదు, వారం రోజుల తర్వాత ఉన్న దుఃఖం నెల రోజుల తర్వాత ఉండదు, తర్వాత సంవత్సరం తర్వాత ఉండదు. కానీ ఈ దుఃఖం అశాశ్వతము అని కనుక తెలుసుకుని ముందే ఒక సంయమనాన్ని పాటించి ఒక స్థితప్రజ్ఞతగా అంటే ఆ దిశగా కనుక మనం కార్యాచరణలకు పూనుకొని నిశ్శబ్దం అయిపోయామనుకోండి, అది గొప్ప పరిణతి అండి, అది గొప్ప పరిణతి. అలాగే ఓపిక. నా ఉద్దేశంలో నుండి ఇంతవరకు చెప్పింది ఒక ఎత్తు, ఈ ఓపిక ఒక ఎత్తు అండి. ఓపికకి మించిన పరిణతి లేదండి. దీనికి బెస్ట్ ఉదాహరణ ఏంటంటే నేచర్, ప్రకృతి. ప్రకృతిని గమనిస్తూ ఉండండి, రకరకాల మార్పులు చెందుతూ ఉంటుంది, కానీ ఓపికగా అలాగే ఉంటుంది అనమాట. మనం నిత్య జీవితంలో కొంతమందితో జీవితాంతం బతకవలసి ఉంటుంది. భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, బంధువులు కావచ్చు, ఒక్కొక్కసారి మిత్రులు కూడా కావచ్చు. వాళ్ళతో మనం జీవితాంతం బతకాలి. బతకాల్సి వచ్చినప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడాను వాళ్ళతో వాదనకు దిగకూడదు, వాళ్ళ అభిప్రాయాన్ని మొహం మీద ఖండించకూడదు కదా. కాబట్టి ఇందాక నేను చెప్పింది మళ్ళీ కూడాను వాళ్ళని అర్థం చేసుకొని, ఓహో వీళ్ళ తత్వం ఇదా, అటువంటప్పుడు ఎందుకు అనవసరంగా మనం వీళ్ళతో వాదనకు దిగటం అని చెప్పేసి దాన్ని కొంత జోక్గా మార్చుకున్నా కూడాను ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు ఉదాహరణకి భార్య ఉంది, లేకపోతే భర్త ఉన్నాడు, అప్పుడప్పుడు చిరాకు పడుతూ ఉంటారు. చిరాకు పడుతూ ఉన్నప్పుడు మనం పోనీలే వాళ్ళ తత్వం అంతే అని చెప్పేసి మనసులో నవ్వుకుని దూరంగా జరిగిపోయామనుకోండి, ఏం జరగనట్టు ప్రవర్తించామనుకోండి, మళ్ళీ నవ్వులు రవళి ఆ ఇంట్లో వినిపించే అవకాశం ఉంది. ఇది కూడాను ఒక విధంగా పరిణతి కింద లెక్క వస్తుందండి. అసలు పివి నరసింహారావు గారి గురించి చెప్పకుండా ఈ వీడియోని ముగించడానికి వీల్లేదు. అద్భుతమైన వ్యక్తి అండి, బహుభాషా కోవిదుడు కూడాను.
వారి పొలిటికల్ కెరీర్లో జరిగిన ఒక విషయం చెప్తానండి. Nineteen ninety two ninety four మధ్యలో నైంటీ టూలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చీఫ్ మినిస్టర్ కావాలన్న కోరిక బాగా ఉంది. చాలామంది ఎమ్మెల్యేలని ఆయన పోగు చేసుకున్నాడు. కానీ అప్పుడు ప్రధానమంత్రి అయిన పివి నరసింహారావు దగ్గరికి వెళ్ళాలంటే అపాయింట్మెంట్ ఒక పట్టాన దొరకట్ల. ఆయనకి ప్రత్యర్థిగా ఎవరున్నారంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. పివి నరసింహారావు గారికి పిఆర్ఓగా పివిఆర్కే ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన్ని పట్టుకోవాలి, ఆయన కూడాను పట్టాను దొరకట్ల. కాబట్టి ఏం చేశారంటే ఒక సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారండి, చాలా అనుభవం గడించిన జర్నలిస్ట్, ఆయన పేరు వల్లీశ్వర్ గారు. ఆయన్ని పట్టుకుని పివిఆర్కే ప్రసాద్ గారి ద్వారా పివి నరసింహారావు గారు అపాయింట్మెంట్ సంపాదించారు. ఎప్పుడు? In the year nineteen ninety two సంపాదించి పివి నరసింహారావు గారి దగ్గరికి వెళ్ళి ఒక లిస్ట్ చూపెట్టి, ఇగో నన్ను సపోర్ట్ చేస్తే ఇంతమంది ఉన్నారు కాబట్టి నన్ను ఆంధ్రప్రదేశ్కి చీఫ్ మినిస్టర్ చెయ్యాలి అని చెప్పి ప్రతిపాదన పట్టుకొచ్చారండి. పట్టుకొస్తే ఆయన విని మంచిది, నేను ఆలోచిస్తానని చెప్పేసి ఆయన పంపించేశారు. పది రోజులైంది, పదిహేను రోజులైంది, ఇరవై రోజులైంది, కానీ పివి నరసింహారావు గారు ఏ విధంగా మాట్లాడట్లేదు మాట్లాడట్లేదు. రాజశేఖర రెడ్డి గారేమో ఫోన్ల మీద ఫోన్లు, సార్ ఏమైంది సార్, ఏమైంది సార్, ఏమైంది సార్ అని ఉండబట్టలేక పివిఆర్కే ప్రసాద్ గారు పివి నరసింహారావు గారిని అడిగారు. ఆయన మాట మాటకి ఫోన్ చేస్తున్నారండి రాజశేఖర రెడ్డి గారు, మరి ఏదో లిస్ట్ అది ఇచ్చారు కదా, మరి ఏమిటి, మీరు ఏమన్నా రుణం తీసుకున్నారా అంటే, ఒక విషయం అయ్యా ప్రసాద్, మంచి ఆలోచనలు ఉన్నవాడే, మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, నేను కాదంటలేదు. కాకపోతే ఏంటంటే కొంచెం పరిణితి రావాలయ్యా, అందువలన నేను ఆలోచన చేసి దాన్ని పక్కన పెట్టాను. పదేళ్ళైనా పడుతుంది ఈయనకి ఈ maturity వచ్చేటప్పటికి అని చెప్పి అన్నారని ఒక ఇన్ఫర్మేషన్ అండి. విచిత్రం ఏంటంటే ఇది నైంటీ టూలో జరిగింది కదా, మరి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు మనకు చీఫ్ మినిస్టర్ గారు చెప్పండి? Two thousand four to two thousand nine, ఐదేళ్ళు. మరి దాదాపు పదేళ్ళు కదా, పదేళ్ళు పట్టింది ఆయన చీఫ్ మినిస్టర్ కావడానికి. అంటే పివి నరసింహారావు గారి యొక్క మేధస్సు, ఆయన పరిణితి రాజకీయాల్లో ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. ఇంకొకటి ఏంటంటే పివి నరసింహారావు గారు కూడా అనుకోండి, ఒక స్థాయికి చెందిన మేధావులు ఎప్పుడు కూడా వాళ్ళు సీరియస్గా ఉండరండి, సీరియస్గా ఉండరు, ఏది సీరియస్గా తీసుకోరు అన్నమాట. పైపెచ్చు కొంతమంది అయితే వాళ్ళ మీదే వాళ్ళు జోకులు వేసుకుంటూ ఉంటారు. అదే వాళ్ళకి క్వశ్చనింగ్ ఎఫెక్ట్. అంటే వచ్చే కోపాన్ని ఆపుకోవడానికి, ఆ తీవ్రతని తగ్గించుకోవడానికి వాళ్ళ మీదే వాళ్ళు జోకులు వేసుకుంటూ ఉంటారండి. ఇది చాలామంది మేధావుల్లో మనం గమనిస్తూ ఉంటాం అన్నమాట. అట్లాగే కొంతమంది ఏదన్నా పని మొదలుపెట్టినప్పుడు చిత్తశుద్ధితో ప్రయత్న లోపం లేకుండా చేస్తూనే ఉంటారు, చాలా సీరియస్గా చేస్తారు, అహర్నిశలు దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు అన్నమాట. అంతే తప్ప ఫలితం జోలికి అంత గొప్పగా పోరండి. ఫలితం కోసం చేయొచ్చు, కానీ దాని గురించి ఎక్కువ ఆలోచించరు, ధ్యాస పెట్టరు. ఆ ఫలితం వస్తే సరే సరే, లేకపోతే రాదనుకోండి పెద్దగా వర్రీ కూడా కారు. కాకపోతే ఇంకో రకంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే they take the life as it comes. జీవితం ఎలా వస్తే అలాగే స్వీకరిస్తూ ఉంటారండి. ఓహో ఇంతే నాకు ప్రాప్తము అని చెప్పేసి సంతృప్తి పడిపోయి కొత్త ప్రయత్నాలు కొత్త కోణంలో మొదలు పెడుతూ ఉంటారు. అంటే ఒక విధంగా స్పిరిచువల్గా చెప్పాలి అంటే భగవద్గీత ప్రాతిపదికగా వాళ్ళ జీవితం ఉంటుందండి. మరి అంతకు మించిన పరిణితి నిజంగా ఏమన్నా ఉందా చెప్పండి మనిషికి? భగవద్గీత అనేది ప్రపంచ ప్రామాణిక గ్రంథం అంటే ప్రపంచ ప్రామాణిక గ్రంథం. ఇంకొక విషయం ఏంటంటే పరిణతికి సంబంధించి ప్రేమించబడటం కన్నా ప్రేమించడం అనేది పరిణతికి పరాకాష్ట అండి. If you want to love, you love the people without any conditions. అంతేనండి, షరతులు లేకుండా ప్రేమించండి. ఇది ఎక్కువగా అమ్మలో చూస్తాం, అమ్మలో చూస్తాం. నాన్న ఒక్కొక్కసారి అరే ఈ పని చేస్తే తప్ప నేను నీ మాట ఒప్పుకోనరా అంటారు. కానీ అమ్మ అట్లా కాదండి, నిస్వార్థంగా ప్రేమిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే పేగుబంధం అండి, పేగుబంధం అంతే. ఇప్పుడు చిన్న కుటుంబాలు ఏర్పడిన నేపథ్యంలో సామాజికంగా కూడాను కొన్ని దుష్పరిణామాలు సొసైటీలో నెలకొంటున్న నేపథ్యంలో చాలామంది కొడుకులు, అతి తక్కువ మంది కూతుళ్ళు అనుకోండి, తల్లిని బాగా ఇబ్బంది పెడుతున్నారండి. ఎంత ఇబ్బంది పెట్టినా బాధ పెడితే బాధపడుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడాను శపించదండి పిల్లల్ని. అది తల్లి యొక్క ఔన్నత్యం, అది తల్లి యొక్క పరిణతి అన్నమాట. ఇక్కడ నాకు కొటేషన్ గుర్తుకొస్తున్నది, అదేంటంటే immature love says I love you because I need you, mature love says I need you because I love you అని చెప్పేసి.
పివి నరసింహారావు గారి సంగతి చెప్పాను కాబట్టి రావు భరద్వాజ గారి సంగతి చెప్పాలండి. రావూరి భరద్వాజ గారి సంగతి చెప్పాలి. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత అనమాట. అసలు ఆయన జీవితం ఎన్ని కష్టాల కడగళ్ళలోనండి. దాదాపు నలభై ఏళ్ళు దాటిన తర్వాత కూడాను భోజనానికి ఇబ్బంది పడ్డ వ్యక్తి. మద్రాసులో ఏదో ఒక పేపర్కి పనిచేస్తూ వసతి లేక పాత న్యూస్ పేపర్లను కింద వేసుకుని కొన్ని న్యూస్ పేపర్లను పైన కప్పుకొని చలికాలంలో అదే హా ఆఫీసు షట్టర్ బయట పడుకున్న రోజులు కూడా ఉన్నాయండి. అయితే విచిత్రం ఏంటంటే ఆయన భార్య కాంతమ్మ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఆయన్ని తక్కువ చేయటం కానీ కించపరిచినట్టుగా మాట్లాడటం కానీ జరగలేదండి. సహధర్మచారిణి అంటే రావూరి భరద్వాజ గారికి కాంతమ్మ గారే. ఒకరోజు ఎవరో ఒక వ్యక్తి వచ్చేటండి, ఈయన్ని పలకరించడానికో లేకపోతే అవసరం మేరకు వచ్చేట. వ్యక్తి వచ్చినప్పుడు జనరల్గా మనం ఏం చేస్తామండి, మినిమం కాఫీ ఇస్తాం కదా. ఆ వ్యక్తి వచ్చినప్పుడు కాంతమ్మ గారు కిచెన్లోకి వెళితే ఏమీ లేవండి, ఏమీ లేవు. ఆయనకి ఏం పెట్టాలో తెలియని పరిస్థితి, డబ్బాలన్నీ ఖాళీగా ఉన్నాయి. రావూరి భరద్వాజ గారు ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి లోపలికి వెళ్ళి భార్యని అడిగారట, ఏంటి ఏం లేవా, పాపం ఆయన ఎవరు వచ్చారు. ఏం లేవండి, కొంచెం వేయించిన శనగపప్పు ఉన్నాయి అంటే పుట్నాలు అంటాం కదా అందిట. వెంటనే ఒక గుప్పిడి తీసుకొచ్చి ఆయన చేతిలో పోసి ఆయన జాగ్రత్తగా సాగరం పెట్టండి. అంత దారిద్ర్యం అనుభవించిన వ్యక్తి జీవితాన్ని కాచి వడపోసాడండి. రావూరి భరద్వాజ గారి రచనలు గనక మీరు చదివినట్లయితే ఇంతకు మించిన పరిణతి ఏమన్నా ఉంటుందని మనకు అనిపిస్తూ ఉంటుందండి. ఎన్నోసార్లు ఎన్నోసార్లు రావూరి భరద్వాజ గారు భార్యతో అన్నారండి, ఈ మాట నాతో అన్నారు. ఏమంటే, కాంతమ్మ, నన్ను కట్టుకొని ఏనాడైనా నువ్వు సుఖపడ్డావా చెప్పు అని అన్నట్టండి. ఆయన నాతో చెప్పిన మాట అన్నమాట. సరే, కాంతమ్మ గారి మీద ఏదో సదస్సు సమావేశం జరుగుతూ ఉంటే అనుకోకుండా ఆయన నేను కలిసి వెళ్ళటం జరిగిందనమాట. మాటల మధ్యలో అన్నారన్నమాట. అలాగే ఒక చిన్న వాక్యం ఎక్కడో దొరికింది నాకు. అదేంటంటే, a woman knows the face of the man she loves as a sailor knows the open sea అని. అంతేనండి, దీని గురించి వివరణ కూడా అనవసరం.
అట్లాగే సీరియస్గా కొనసాగుతున్న ఈ నేపథ్యంలో చిన్న జోక్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. అది కూడా ఒక విధంగా పరిణతి ఉదాహరణ కింద చెప్పచ్చండి. ఇద్దరు మిలిటరీ కమాండర్స్ ఒక చోట కలిశారట, వేరు వేరు దేశాలకు సంబంధించిన వాళ్ళు. అందులో ఒక మిలిటరీ కమాండర్ ఏమన్నాడంటే, నాకు ఎంత పనిచేసే సైనికులు నేనే చెబితే అది చేస్తానన్నారు. ఓహో అట్లాగా, అంటే మీకు చేసి చూపెడతానని చెప్పేసి ఒక సైనికుని పిలిచి, ఏమయ్యా ఇప్పుడు మనం కొండ మీద ఉన్నాం కదా, దూకేసేయ అన్నట్టు. అతను మాట్లాడకుండా దూకేసాడు. కింద పడిపోయిన తర్వాత పెద్ద అరుపుతో అతని ప్రాణం పోయింది. రెండో కమాండరు ఒక నవ్వు నవ్వి అతను అతను సోల్జర్ని పిలిచి దూకవయ్యా నువ్వు అన్నట్టు. వెంటనే ఆ సైనికుడు ఏమన్నాడంటే ఆ సోల్జరు, నేను దూకను సార్, దూకితే చనిపోతాను, నేను చనిపోతే నా దేశానికి నేను పనికి రాకుండా పోతాను, నా దేశానికి నేను అద్భుతమైన సేవ చేయాలి, I'm very sorry అన్నట్టండి. అంటే ఇప్పుడు ఈ కమాండర్ ఆ కమాండర్తో అన్నట్టు, చూసావా మా సైనికుడి యొక్క పరిణతి అన్నట్టు. అంటే ఇటువంటి ఉదాహరణలు మనం ఎన్నైనా చెప్పుకోవచ్చులేండి, ఇబ్బంది ఏం లేదు. అయితే చాలామంది సమాజం మీద విరుచుకుపడుతూ ఉంటారు, లేకపోతే ప్రపంచం మీద విరుచుకుపడుతూ ఉంటారు. ఎక్కడ చూసినా అన్యాయం తాండవం చేస్తున్నది, ఎవ్వరికీ కూడా మానవత విలువలు లేవు, లంచగొండితనం పెరిగిపోయింది అని చెప్పేసి ఎప్పుడు కూడా వ్యక్తుల్ని కానీ సమాజాన్ని కానీ నిందిస్తూ ఉంటారండి. అంటే పరిణితి చెందిన సమాజంలో కూడాను కొంతమంది నవ్వుతూ బతికేస్తూ ఉంటారు అనమాట. అది ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ పరిణితికి నిదర్శనం అండి. వీడియో పెద్దగా అవుతున్నదేమో, వీలైనంతవరకు ముగించే ప్రయత్నం చేస్తానండి. పరిణితికి రెండు ప్రధానమైన విషయాలు ఉన్నాయండి. ఒకటి శ్రద్ధ, రెండోది వినయం. అంతేనండి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు కదా. అట్లాగే వినయం ద్వారా కూడాను మనం ఎంతో జ్ఞానాన్ని సముపార్జించవచ్చండి. ఈ శ్రద్ధ వినయం కనుక లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడాను మనకి జ్ఞానం రాదు. జ్ఞానం రాకపోతే పరిణితి లేనట్టే, అంతే కదండి. కాబట్టి ఎప్పుడు కూడాను నిశ్శబ్దంగా ఉంటూ పరిస్థితుల్ని వ్యక్తుల్ని పరిశీలిస్తూ ఉండాలి. ఇష్టమైన ప్రదేశంలో ఎక్కువ కాలం ఉండొచ్చు, కానీ పరిస్థితి తారుమారు అవుతున్నప్పుడు నిశ్శబ్దంగా వచ్చేసేయాలి. ఎందుకంటే మనం మన మనశ్శాంతిని కాపాడుకోవాలి. ఇలాగే నేను చాలా విషయాలు చెప్పాను అనుకోండి. ఇది కూడా కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు నిద్రపోయే ముందు ఆత్మ పరిశీలన చేసుకోవాలండి. ఎందుకంటే హీట్ ఆఫ్ the మూమెంట్లో ఎన్నో మాట్లాడతాం, ఎన్నో చేస్తాం.
ఆ రోజు రాత్రి నిద్రపోయిన తర్వాత పొద్దున్నే ప్రశాంతంగా లేచిన తర్వాత, లేకపోతే నిద్రపోయే ముందే అసలు ఇవాళ ఏం చేసాము, ఎన్ని తప్పులు చేసాము, ఎంతమందిని ఇబ్బంది పెట్టాను, ఎంత పొరపాటుగా మాట్లాడాను అన్న దాని మీద కనుక ప్రశాంతంగా అలా కళ్ళు మూసుకుని ఒక్కసారి ఆత్మపరిశీలన కనుక చేసుకుంటే ఇది మెల్లమెల్లగా మన పరిణితికి కూడాను ఉపయోగపడుతుందండి. సో ఇంకా చాలా విషయాలు ఉన్నాయనుకోండి, చెప్పచ్చు, కానీ ఇప్పటికే ఇరవై రెండు నిమిషాలు దాటిపోయిందండి. సో దీన్ని ఇంతటితో ఆపేస్తానండి. నా సవినయమైన విన్నపం ఏంటంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ బటన్ ఉంటుంది దాన్ని నొక్కండి. అలాగే బాగుంది కిరణ్ గారు అని కనుక మీరు అనుకున్నట్లయితే మీదైన శైలిలో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. లేదు నాతో మాట్లాడాలి అని అనుకుంటే హాయిగా మాట్లాడండి. నా పేరు మారుతి కిరణ్. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.